యా, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, IFLS Financial Services Private Limited managing డైరెక్టర్ని. సో దాదాపుగా 15 ఇయర్స్ పాటు బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లోన యాజ్ వెల్ యాజ్ కోటక్ మహీంద్రా బ్యాంక్లోన బ్రాంచ్ మేనేజర్గా పనిచేసిన తర్వాత రిజైన్ చేసి మనం ఈ కంపెనీని స్థాపించాము. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 42 బ్రాంచెస్ని మనం స్టార్ట్ చేశాము. సో గత 1 ఇయర్ 10 మంత్స్గా దగ్గర దగ్గర 812 కోట్లని మనం డిస్బర్స్మెంట్స్ కంప్లీట్ చేశాము. సో మనం అన్ని రకాల లోన్ ప్రోడక్ట్స్ ని చేస్తున్నాం. Let us take home loan అయితేనేమి, పర్సనల్ లోన్ అయితేనేమి, మార్టిగేజ్ లోన్ అయితేనేమి, ఓవర్ డ్రాఫ్ట్లు అయితేనేమి, అన్ని రకాల లోన్స్ ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము. సో ఇందులో ఏంటంటే కస్టమర్ కి ఏ ప్రోడక్ట్ బెటర్ గా దొరుకుతుంది, ఏ లోను బెటర్ గా దొరుకుతుంది, ఎక్కడ ఖర్చులు తక్కువ ఉంటాయి, ప్రాసెసింగ్ ఫీజులు అయితేనేమి, ఇన్సూరెన్స్లు అయితేనేమి, ఇలాంటివి అన్ని ఆస్పెక్ట్స్ ని ప్రొఫైల్ ని బేస్ చేసుకొని ఆయనకు ఒక బెస్ట్ ఆఫర్ ని ఇస్తూ, మార్కెట్ లో ఆయన కంపేర్ చేసుకునే ఫెసిలిటీని ఇస్తూ, మన ఆఫర్ బెస్ట్ అనుకుంటే మన ఆఫర్ తీసుకోవచ్చు, మార్కెట్ లో బెస్ట్ ఆఫర్ ఉంది అంటే మార్కెట్ లో తీసుకోవచ్చు. ఈ రకంగా మనం అడుగులు ముందరకు వేస్తున్నాము. సో కస్టమర్ కి ఫ్రెండ్లీగా డోర్ స్టెప్ సర్వీస్ తో వితౌట్ ఎటువంటి చార్జెస్ కానీ, అకామిడేషన్ చార్జెస్ అని కానీ, డిన్నర్ చార్జెస్ అని కానీ, లేకపోతే అలవెన్సెస్ అని కానీ, ఇలాంటి ఎటువంటి చార్జెస్ తీసుకోకుండా ఆర్బీఐ అప్రూవ్డ్ బ్యాంక్స్, ఎన్బిఎఫ్సిస్ తో మాత్రమే మనం అన్ని రకాల లోన్ సర్వీసెస్ ని ప్రొవైడ్ చేస్తున్నాము వితౌట్ ఎనీ చార్జెస్. సో ఈ రకంగా మనం సర్వీసెస్ ని ముందర తీసుకెళ్తున్నాము. సో సార్ ఎంతో బిజీ షెడ్యూల్లో ఈ రోజు మాకు సమయాన్ని కేటాయించినందుకు రియల్ గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సో ఇటువంటి సందర్భంలో సార్ని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you sir. Yeah, కర్నూలులో మనకు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ అనేది కర్నూలులో రిజిస్ట్రేషన్ ఉంది. త్రూ కర్నూలు నుంచి మనం ఏం చేసామంటే, అంటే ఏపీ టూరిజం ఎదురుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ పైన మన రీజనల్ ఆఫీస్ ఉంటుంది, కార్పొరేట్ ఆఫీస్ అది. అక్కడ నుంచి మనం ఏం చేసామంటే మూడు రాష్ట్రాలకు ఇప్పటికే వ్యాపించాం బిజినెస్ ని. సో హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, అండ్ డిఫరెంట్ గా అంటే మళ్ళీ నెక్స్ట్ మనం చెన్నైతో కూడా డిస్కషన్ చేస్తున్నాము బ్రాంచెస్ తో. సో వెరీ సూన్ చెన్నైలో కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇప్పటికే మనము ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అండ్ తెలంగాణ మూడు రాష్ట్రాల్లో వ్యాపించాము. నెక్స్ట్ ఒక 1 month, 1.5 month down the line మనము తమిళనాడులో కూడా బ్రాంచెస్ ని ప్లాన్ చేస్తున్నాము. ఈ రకంగా మనం అడుగులు ముందరకు వేస్తున్నాం సార్. సో నెక్స్ట్ వన్ ఇయర్ లో మన టార్గెట్ ఏమంటే దగ్గర దగ్గర 10 రాష్ట్రాల్లో బిజినెస్ ని వ్యాపించాలా అనేసి మన టార్గెట్ లో ఉన్నాము. సో ముఖ్య ఉద్దేశం, మనము ఒక కంపెనీలో జాబ్ చేస్తూ దగ్గర దగ్గర బ్రాంచ్ మేనేజర్ స్థాయిలో మనం ఉండి రిజైన్ చేసి ఇది స్థాపించడానికి ముఖ్య ఉద్దేశము, సో అన్ఎంప్లాయ్మెంట్ ని తగ్గించాలి, వీలైనంత వరకు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఎంప్లాయ్మెంట్ లో నుంచి ముందరికి వెళ్ళాలి అన్న సదుద్దేశంతోనే స్టార్ట్ చేశాం. మాకు ఒక రకంగా చెప్పాలంటే దగ్గర దగ్గర ఇప్పటికే 2500 మందికి పైగా కనెక్టర్స్ ఉన్నారు. సో అందులో దగ్గర దగ్గర ప్రతి కనెక్టర్ ఒక 10,000 రూపాయల నుంచి మొదలుకొని 5 లక్షల వరకు కూడా సంపాదిస్తున్నారు. సో ఇలా ఈ నంబరు 10,000కు వెళ్ళాలనేది ఈ వన్ ఇయర్ టార్గెట్ లో అడుగులు ముందరికి వేస్తున్నాం సార్. ఆ 10,000 మందిలో కనీసం ఒక 5,000 మంది అయినా 50,000 నెలకు సంపాదించాలి అనేది మన టార్గెట్ సార్. సో నా పేరు సురేష్ అండి. నేను Managing Director, IFLS Financial Services Private Limited నుంచి. ఆదోని బ్రాంచ్ ఇనాగరేషన్ కి మనం ఇట్లా ఇచ్చేసాము. అందరం కలవడం అనేది జరిగింది. Thank you ఈ సదవకాశం నాకు ఇచ్చినందుకు. Sorry sir.
Branch ఎక్కడ ఉంది సార్?
యా, ఆదోనిలో మనకి ఇప్పుడు. యా, సో ఇది ఆస్పరి రోడ్ లో ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ మనకు ట్రాక్టర్, సోనాలికా ట్రాక్టర్ షోరూమ్ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో మనము ఈ ఆఫీస్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. So thank you sir.
ముందుగా IFLS financial services managing director Suresh గారికి మరియు మేనేజర్ కళ్యాణ్ గారికి మరియు మిగతా సిబ్బందికి అందరికీ నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి మంచి సర్వీస్ పాయింట్ని ఈరోజు ఆదోని టౌన్లో స్థాపించడం అనేది, ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు రుణాల మీద ఆధారపడినటువంటి ప్రజలు, అంటే రైతులు కావచ్చు, మిగతా బిజినెస్ పీపుల్ కావచ్చు, మిగతా వర్గాలు కావచ్చు, వాళ్ళు ఏ బ్యాంక్స్ని అప్రోచ్ కావాలి, ఏ బ్యాంక్స్కి వెళ్తే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది అనేటువంటి అవగాహన చాలా మందికి ఉండదు. సో అట్ వన్ పాయింట్, ఈ పాయింట్ దగ్గర నుంచి వీళ్ళు దాదాపు IFLS ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ఆర్బీఐ ప్రతి బ్యాంకులో రుణ సదుపాయం ఎలాగుంటుందనేటువంటిది వివరంగా కావాల్సిన వాళ్ళకి, రుణాలు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళకు క్లుప్తంగా తెలియజేస్తారు. So and without any cost, అది అప్రిషియేటబుల్. ఎందుకంటే ఏ ఒక్క రూపాయి కూడా కస్టమర్ నుంచి ఛార్జ్ చేయకోకుండా ప్రతి ఒక్కటి సర్వీస్ ఓరియంటెడ్ తో ఈరోజు ప్రతి ఒక్కటి వాళ్ళకు వివరంగా తెలియజేసి, వాళ్ళు ఆప్ట్ చేసుకున్నటువంటి బెస్ట్ బ్యాంక్ ద్వారానే వాళ్ళకు రుణం వచ్చేటట్లు ఒక సదుపాయాన్ని, ఒక సర్వీస్ పాయింట్ ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి సర్వీస్ సెంటర్స్ కానీ బిజినెస్ సెంటర్స్ కానీ వచ్చినప్పుడు ఆదోని నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది అనేది నిజంగా ఒక రాజకీయ నాయకుడిగా నేను సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ లేక చాలా మంది యువత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కొత్త కొత్త కాన్సెప్ట్లతో, కొత్త బిజినెస్లతో ముందుకు వస్తే గిన కొత్త వారికి ఎంప్లాయ్మెంట్ దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందుకే వాళ్ళని ఈ ఇందు మూలంగా వాళ్ళకి అప్రిషియేట్ చేస్తూ, వాళ్ళకందరికీ ఈ బిజినెస్ దినదిన అభివృద్ధి చెందాలి, మీరు చేసేటువంటి సర్వీస్ ద్వారా ఎక్కువ మందికి రుణాలు ఇప్పించగలగాలి. ఎందుకంటే చాలా మంది రుణాలు ఎక్కడ తీసుకోవాలి, బ్యాంక్స్ అని అప్రోచ్ చేసే విధానం తెలీదు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏ బ్యాంక్ లో ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది అనేది లేదు. ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ కింద ఏ బ్యాంక్ అప్రోచ్ అయితే ఆ బ్యాంక్ లో తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు. సో ఆ తొందరలో జరిగేటువంటి పొరపాట్లు లేకోకుండా ఈ పాయింట్కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి 70 బ్యాంకుల్లో ఎక్కడ ఏ బ్యాంకు మీకు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఏ రకంగా మీకు ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయనేది వీళ్ళన్ని క్లుప్తంగా తెలియజేసి, వాళ్ళు ఆప్ట్ చేసుకునే బెస్ట్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళ ప్రకారం రుణాలు పొందేటట్లు వీళ్ళు ఇటువంటి ముందుకు రావడం, ఇటువంటి పనికి ముందుకు రావడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళందరికీ congratulations and wish you all the best. Thank you very much.